సుభిక్షంగా ఉంది, మన యొక్క నాశనమవుతుంది అని చెప్పేసి శాస్త్రం చెప్పబడింది. అలాంటి కళ్యాణ మహోత్సవాన్ని మనం ఇప్పుడు నిర్వహాన్ని ఈ భూభాండాన్నంతా కూడా ఈ యొక్క శుద్ధి మంత్రాలతో ఇక్కడ ప్రోక్షణ చేసి మొట్టమొదటిగా సకల సైన్యాధ్యక్షుడైనటువంటి విశ్వక్సేనుడిని ఆరాధించి అందించినటువంటి స్వామిని ఇప్పుడు మనం చేసుకో కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహింపబోతున్నాం అనేటటువంటి సంకల్పాన్ని ఉంగరం వేలుని ఎడమ నాసిక మీద ఉంచండి. ఓం భూ ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం ఆత్మయవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శుద్ధి కావింపబడాల. శుద్ధి కావింపబడాలా అంటే ఆ యొక్క మంత్రంతో శుద్ధి కావాలా. ఇప్పుడు చెప్పుకోండి. ఆ మంత్రం చెప్పుకుంటూ ఆ యొక్క వేళతో ఆ యొక్క ప్రదేశాన్ని స్పృశించండి. ఓం కేశవాయ నమః.
ఓం కేశవాయ నమః.
కుడి దవడని స్పృశించండి. ఓం నారాయణాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం మాధవాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం హృషీకేశాయ నమః.
ఓం శ్రీకేశాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం దామోదరాయ స్వామి యొక్క అనుగ్రహానికి మనం పాత్రులవుతాం. అలానే కుడి తొడ మీద ఎడమ చేతి ఇలా బోర్లించండి. ఈ యొక్క సంకల్పం చెప్పుకోండి. ఓం శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః స్థిరవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకర గుణ విశేషణ విశిష్టాయ
శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః స్థిరవాసరే నక్షత్ర ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్య దేవదేవస్య
దేవదేవస్య సర్వాంగత్వేన
సర్వాంగత్వేన మమ గోత్రోద్భవస్య.
మమ గోత్రోద్భవస్య. మీ గోత్రాలు చెప్పుకోండి. దోష నివారణార్థం సర్వే గ్రహాః శాంత్యర్థం సర్వే గ్రహాః అనుకూల్యత ఫలసిద్ధ్యర్థం లోకక్షేమార్థం వెంకటగిరి పట్టణ నివాసస్థలే శ్రీ ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేత శ్రీ పెనుశిల లక్ష్మీ నృసింహస్వామి తిరుకళ్యాణ మహోత్సవాంగం శ్రీ పాంచరాత్ర భగవచ్చాస్త్ర దివ్యాగమోక్త ప్రకారేణ ఆచార్య అర్చక ముఖేన కారయిష్యే. అందరూ మనం.